చపాతీ, ఎగ్ ఆమ్లెట్, అలాగే చికెన్ అన్నమాట, గార్లిక్ చికెన్. చికెన్ పీసెస్ చాలా చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. సో టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరు సమాధానం చెప్పండి, కామెంట్లో చెప్పండి. ఇది ఇంట్లో చేసిన ఫుడ్డా, బయట నుండి ఆర్డర్ చేసిన ఫుడ్ అనేసి ఫుడ్డా అనేసి కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడైతే బిర్యానీ అన్నమాట. బిర్యానీ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. బిర్యానీ ఉన్న గార్లిక్ చికెన్ సూపర్ అంటే సూపర్ ఉంది. సో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం నేను తీసుకొస్తాను. మర్చిపోకుండా కామెంట్ చేయండి. సో దానికి నేను ఆన్సర్ అయితే తప్పకుండా ఇస్తాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి. ఇవైతే నేను ఇంట్లో చేసిన ఫుడ్ అన్నమాట. సో ఇంట్లో చేసిన ఫుడ్ ఫుల్ వీడియో ఎందుకు తీయలేదని మీకు డౌట్ రావచ్చు. సో ఫుల్ వీడియో తీయాలంటే చాలా టైం పడుతుంది. దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేస్తే వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. సో మరి అంత తక్కువ వచ్చినప్పుడు అంత పెద్ద వీడియో తీసి అంత కష్టపడి చేయడం కూడా ఎందుకులే అనేసి అయితే అనిపించింది. సో దానికోసం అయితే నేనైతే వంట మొత్తం రెడీ అయిపోయి బౌళ్ళల్లో వేసేసాను. సో ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తాను. చూసినారు కదా, మీకు ఇలాంటి వీడియో కావాలి అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. తప్పకుండా నేను ఫుల్ వీడియో మీకోసం పెడతాను, వీడియో తీస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అదన్నమాట, మర్చిపోకండి. ఇక టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. Juicy juicy chicken, garlic chicken అనమాట. సో అలాగే బిర్యానీ ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుంటు బాగుంది. ఏదైనా నేను చేస్తే నాకు చాలా చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇష్టంతో చేస్తాను కాబట్టి నాకు చాలా బాగా నచ్చుతుంది ఏ వంట అయినా కూడా. సో ఎవరికైనా మనం ఇష్టంగా చేసినప్పుడు ఆ వంట చాలా బాగా వస్తుంది. సో మీరు తప్పకుండా ఇలాంటి వంట చేయి కావాలి అని అనుకునే వాళ్ళు కామెంట్ చేయడం మర్చిపోండి మర్చిపోకండి. Next time chicken and biryani బిర్యానీ బిర్యానీలో వేసిన పీసెస్ అయితే బోన్లెస్ పీసెస్ అన్నమాట, చాలా చాలా బాగున్నాయి. సో ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫుల్ వీడియో ఎలా చేశానో ఏంటో తప్పకుండా పెడతాను. కానీ ఎక్కువ కామెంట్స్ వస్తే మా మాత్రమే ఫుల్ వీడియో తీసి అయితే పెడతాను. కామెంట్ కామెంట్స్ రాకపోతే వీడియో అయితే తీయను. ఇక నుండి నేను మ్యాక్సిమం మంచి మంచి వీడియోస్ తీసి పెట్టాలనుకుంటున్నాను. సో అందుకోసం అనేస్తే ఈరోజైతే నేను ఇంతవరకు తీసి పెడుతున్నాను. సో మరి మీకు ఈ రెసిపీ చూడడానికి ఎలా అనిపించింది, అలాగే ఈ రెసిపీస్ ఇంట్లో చేసినవా బయట బయట నుండి ఆర్డర్ పెట్టినవా అనేసి అయితే మీరు తప్పకుండా కామెంట్ చేయాలి. సో మీకు ఎలా అనిపించింది అనేసి అయితే కామెంట్ చేస్తే నాకు కూడా అర్థమవుతుంది. సో ఇవి మనం వంట మొత్తం చేసిన తర్వాత బౌలలో వేసుకొని చక్కగా వడ్డించుకొని తింటే ఆహా, ఆ టేస్ట్ అనేది ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. అందులో మనం ఇష్టంగా చేస్తాం కాబట్టి ఆ టేస్ట్ అనేది మరింత టేస్ట్. ఇంకా వంట చేసినాక ఆకలి మీద ఉంటారు కాబట్టి ఇంకా ఫుల్గా కుమ్మేయడమే ఉంటుంది, ఇంకా మాటలేం ఉండవన్నమాట, తినేస్తూనే ఉంటాము. ఇది ఈ సండే రోజు చిన్న మినీ వ్లాగ్ అన్నమాట. సో మీకు ఈ గార్లిక్ చికెన్ ఎలా చేశాను, అలాగే బోన్లెస్ పీసెస్తో బిర్యానీ ఎలా చేశాను ఏంటి, ఫుల్ వీడియో కావాలంటే చెప్పాను కదా, కామెంట్స్ రావాలి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బెల్ అనేది యాక్టివేట్ యాక్టివేట్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. మరిన్ని మంచి మంచి వీడియోస్ ఇక ఇక నుండి కూడా రాబోతున్నాయి. సో ఎందుకంటే మంచి మంచి వీడియోసే తీద్దాం అనుకుంటున్నాను. సో కుకింగ్ వీడియోస్ చాలా తక్కువ అన్నమాట. అంటే ఫుల్ వీడియో ఎవరికన్నా కావాలి అనేసి కామెంట్స్ ఎక్కువ వస్తే అప్పుడు మాత్రమే తీస్తాను, లేదంటే ఇలాగ మొత్తం వంట చేసిన తర్వాత చూపి చూపిస్తాను అంతే. సో మీకు ఎలా ఇష్టం ఏంటి అనేసి అయితే కామెంట్ చేయండి. అలాగే షార్ట్ వీడియోస్ తప్పకుండా చూడండి.
చూసారు కదా, ఇదైతే ఎగ్ చపాతీ అన్నమాట. చపాతీ మీద మైనస్ ఉంటుంది కదా, అది రాసేసాము. ఇంకా బిర్యానీలో ఎగ్ ఆమ్లెట్ వేసి ఇలా అయితే మనకు బాక్సులలో ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకున్న బాక్సులు మన దగ్గర చాలానే ఉంటాయి బిర్యానీలు అవి ఇవి. సో అలా బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్న దాంట్లో ఇలా చేసి పెట్టుకుంటే చూసే వాళ్ళకు ఖచ్చితంగా డౌట్ వస్తుంది, ఇది బయట నుండి తెచ్చింది అనేసి అయితే డౌట్ తప్పకుండా వస్తుంది. కానీ మనం ఇంట్లో చేసుకొని ఇలా పెట్టుకుంటే మనకు చాలామందికి పిల్లలకైతే ఇన్ ఇంట్లో చేసిన బయట నుండి తెచ్చిన ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు వాళ్ళైతే. సో ఇది అదే అనుకోండి, టక్క టక్క తినేస్తారు. అవునంటారా కాదంటారా?